Hello everyone, welcome back to my channel. ఈరోజు మనమైతే కనుక v mart జ్యువెలరీకి వెళ్ళాను. ఇక్కడ ఇక్కడ నేను వెళ్ళగానే నాకైతే కనుక ఈ నక్షి హారం అయితే కనుక చాలా బాగా నచ్చింది. ఇదైతే కనుక మనకి లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ ఇచ్చి నెక్ డిజైన్ కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారితో ఇచ్చారు. మనకి white stones and ruby emerald కాంబినేషన్లో ఇచ్చారు. దీని వెయిట్ మనం చూసినట్లయితే కనుక గ్రాస్ వెయిట్ వచ్చేసి sixty seven point six five six గ్రామ్స్లో ఉంది. నెట్ వెయిట్ అయితే కనుక fifty nine point nine six గ్రామ్స్లో ఉంది. ఇంత తక్కువ వెయిట్లో హెవీ డిజైన్ అయితే కనుక ఇది చాలా బాగుందండి. మనకి వెయిట్ తక్కువ, లుక్ పరంగా కూడా చాలా బాగుంది. మనకి ఈ ఒక్క పీస్ వేసుకుంటే చాలు అన్నట్టుగా ఉంది డిజైన్ అయితే కనుక. ఇది మరో డిజైన్ అండి. ఇక్కడ చూసారా అండి, ఇదైతే కనుక మనకి లక్ష్మీదేవి అమ్మవారు పెండెంట్ ఇచ్చారు. అదేవిధంగా నెక్ డిజైన్ కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారు పెండెంట్ ఇచ్చి ఎక్కువగా మనకి ఎమరాల్డ్ కాంబినేషన్లో ఇచ్చారు. అక్కడక్కడ మనకి రూబీ కాంబినేషన్లో ఇచ్చారు. దీని వెయిట్ కూడా మనం చూసినట్లయితే కనుక మనకి ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో పడుతుంది. ఇక్కడ కూడా మనకైతే కనుక రైస్ పల్స్గా ఇచ్చారండి. ముత్యాలు రైస్ పల్స్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో మనకి హెవీగా ఉన్నాయండి డిజైన్స్ అయితే కనుక. అదేవిధంగా మరొక డిజైన్ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి చౌకర్ మోడల్ లాగా ఉంది. మనకి లక్ష్మీదేవి అమ్మవారు అయితే కనుక మనకి త్రీ స్టెప్స్లో ఉన్నారు చూడండి. నెక్ డిజైన్లో ఒకరు, మిడిల్లో ఒకరు, మళ్ళీ లా కింద ఒకరు ఉన్నారు లక్ష్మీదేవి అమ్మవార్లు. మూడు స్టెప్పులలో మనకైతే కనుక లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు. మనకు నెక్ డిజైన్ చుట్టూ కూడా లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు. ఇక్కడ మనకైతే కనుక రూబీ అండ్ ఎమరాల్డ్స్ అయితే కనుక చాలా తక్కువ ఇచ్చారు. దీని వెయిట్ కూడా మనం చూసినట్లయితే కనుక ఫార్టీ సెవెన్ గ్రామ్స్లోనే పడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.